హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ మీ ముందుకు తెచ్చేసాను సరికొత్త రెసిపీతో. చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీ కూడా అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చేతరాని వాళ్ళు కూడా ట్రై చేసి ఈ వీడియో ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా సూపర్గా కుదురుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను, చాలా యమ్మీగా ఉండే. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ మొత్తం వేసేసుకోవచ్చు. అలాగే క్యారెట్, గ్రీన్ పీసు, అలాగే జింజర్ గార్లిక్ సన్నగా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. క్యాప్సికము, క్యాబేజీ, బీన్సు, అలాగే స్వీట్ కార్న్ కూడా కొంచెం సేపు బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్ కూడా సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా కూడా వేసేసుకొని ఇలాగే చేసేసుకోవచ్చు. మీ దగ్గర ఇంకా బంగాళదుంప ఉన్నట్టయితే కూడా అది కూడా వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర లేకపోయేప్పుడు ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక బాండి పెట్టేసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు మనము జింజర్ గార్లిక్ అనేవి సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి ముందుగా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇలా బాగా పచ్చివాసన పోయిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా చాలా సన్నగా కట్ చేసేసుకోవాలి. మీకు వీలైనంత సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకొని వీటిని కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు అలాగే మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను కూడా వేసేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, కొంచెం ఒక 50% అలా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసేసుకున్నాను. వీటిని కూడా ఒక్కసారిగా అలాగా కలిపేసేసుకొని ఇప్పుడు క్యాబేజ్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనము కట్ చేసుకున్న క్యారెట్, గ్రీన్ పీసు, బీన్స్ని కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా కలిపేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, అస్సలు వీడియో అనేది స్కిప్ చేయకండి. ఇప్పుడు స్వీట్ కార్న్ కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు బాగా కలిపేసేసుకుందాము. కొంచెం సేపు ప్లేటు క్లోజ్ చేసేసుకొని కొంచెం కొంచెం సేపు అలాగా మగ్గనివ్వాలి. మరి ఎక్కువ ఏమో కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒక 70-80% అలా కుక్ అయితే సరిపోతుంది. మనం అన్నం వేసిన తర్వాత మరి కుక్ అవుతాయి కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకున్నాను.
ఇప్పుడు గరిటెతోటి బాగా కలిపేసేసుకోవాలి. మధ్య మధ్యలో మూత క్లోజ్ చేసేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇలాగ ఫైనల్గా కుక్ అయిన తర్వాత మనము రైస్ అనేది ఆల్రెడీ చల్లారి తీసి పెట్టుకున్నాము. మీరు అప్పటికప్పుడు ఉడికించిన రైసే కాకుండా నైట్ ఉడికించిన రైస్, మిగిలిపోయిన రైస్తో కూడా ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసేసిన తర్వాత మనము సాసెస్ అనేవి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను గ్రీన్ చిల్లీ సాసు ఒక ఇక్కడ చూపిస్తున్న, మీరు క్వాంటిటీని బట్టి యాడ్ చేసేసుకోవాలి. నేనైతే అంతా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను, మరి ఎక్కువ యాడ్ చేయట్లేదు. అలాగే ఇప్పుడు నేను రెడ్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేసేసుకొని ఫైనల్గా బాగా బాగా కలిపేసేసుకోవాలి. ఇంతేనండి, ఇందులోకి యాడ్ చేసేవి ఇంకా మరి ఏమీ యాడ్ చేయలేదు. బాగా కలిపేసేసుకోవాలి, మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఫైనల్గా గార్నిష్ కోసం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకున్నాను. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Love you all.